నంద్యాల పట్టణంలో జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పోలూరు రమణ సీనియర్ జర్నలిస్టుపై సిఐ శేషయ్య చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ అన్ని జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ జర్నలిస్టులు జిల్లా ఎస్పీని కలిశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాతో మాట్లాడుతూ జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సిఐ శేషయ్యను చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ విచారిస్తామని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో జర్నలిస్ట్గా పనిచేసి TV9, Prajasakti print and electronic మీడియాలో జర్నలిస్ట్గా పనిచేసి ఇటీవలే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నటువంటి రమణని, పాలూరు రమణని గత శనివారం అర్ధరాత్రి కర్నూలులో పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టు చేసే ముందు మంత్రులు టీజీ భరత్, ఎన్ఎండి ఫరూక్ గారి మీద ఆయన కొన్ని పోస్టులు పెట్టాడు. సో ఆ విషయాన్ని పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఎవరినో బ్లాక్మెయిల్ చేశాడంటూ ఆయన ద్వారా ఆయన్ని కేసులు కట్టి అరెస్ట్కి సిద్ధం చేశారు. అరెస్ట్ కూడా రాత్రి అర్ధరాత్రి 12 గంటలప్పుడు రమణ ఇంటికి కర్నూలు పోలీసులు వెళ్ళడం జరిగింది. సిఐ శేషయ్య గారు, సార్ పొద్దునే రండి, వచ్చి మీరు ఏదన్నా ఉంటే కనుక నన్ను కేసులు కట్టి అరెస్ట్ వారెంట్ తీసుకెళ్ళండి అని చెప్పి జర్నలిస్టు రమణ రిక్వెస్ట్ చేసినప్పటికీ దొంగల కోసం మేము అర్ధరాత్రే వస్తాము అని చెప్పి సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది యావత్ జర్నలిస్ట్ సంఘాలని జర్నలిస్టులను అవమానించినట్టే. సో ఈ ఇష్యూ మీద జర్నలిస్టులంతా ఏకమై నంద్యాల జిల్లా జర్నలిస్ట్ జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతో తీవ్రంగా అన్ని యూనియన్లు కలిసి ఈ విషయాన్ని ఖండించడం అయింది. ఏదైనా కానీ జర్నలిస్ట్ తప్పు వార్త రాస్తే ఖండన ఇచ్చుకోవడము లేదా లీగల్గా పరువు నష్టం దావా వేసుకోవటము ఆనవాయితీ. సో వేరే వేరే డైవర్ట్ చేసి వేరే కేసులు పెట్టి జర్నలిస్టులను అర్ధరాత్రి అప్పుడు అరెస్ట్ చేయడాన్ని ఈ జాయింట్ యాక్షన్ కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది. రమణ మీద సిఐ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఆ సిఐ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిఐజీ గారికి, నంద్యాల ఎస్పీ గారికి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద ఉన్నతాధికారులకి ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేసి తగు చర్యలు తీసుకుంటామని ఎస్పీ గారు జర్నలిస్టులకి హామీ ఇవ్వడం జరిగింది.
జర్నలిస్ట్ రమణ పైన పెట్టినటువంటి కేసులు ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, అవన్నీ ఏమీ తెలియకుండా అప్పటికప్పుడు కేసులు కట్టి అతన్ని అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఇవి నిజాలు రాయాలంటే కూడా ఈరోజు జర్నలిస్ట్ భయపడేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి కూడా ఎస్పీ గారికి సవివరంగా జరిగిన సంఘటనను, అక్కడ సిఐ గారు మాట్లాడినటువంటి మాటలను అన్నింటినీ కూడా వివరించడం జరిగింది. అందుకు సానుకూలంగా ఎస్పీ గారు కూడా స్పందించారు. అయితే దుందుడుకుగా వార్తలు ఇవ్వడము కరెక్ట్ కాదు, కొంత సోషల్ మీడియా పర్సన్స్ అనేటువంటిది కూడా వాళ్ళ పోలీస్ సైడ్ నుంచి కూడా ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తున్నాయి, అవి కూడా చెప్పారు. వాటిపైన కూడా ఆలోచన చేశాము. అయితే ఏదైనా కానీ మీరు సోషల్ మీడియా కూడా రాసుకోవచ్చు, అభ్యంతరం లేదు. కాకపోతే ఎవిడెన్స్, ప్రూఫ్ అన్ని పెట్టుకొని మీరు వార్తలను ప్రజెంట్ చేయండి అని చెప్పి కూడా ఆ సైడ్ నుంచి అది చెప్తున్నారు. అది కరెక్ట్. మనం కూడా అలాంటివి పాటిస్తూ ఇలాంటి ఏదైనా పోలీసులు దుందుడుకుగా వ్యవహరిస్తూ వార్తలు అంటే విలేకరుల నొక్కి వాయిస్ను బ్లాక్ చేయాలి, గొంతు నొక్కాలనేటువంటి ప్రయత్నాలు అనేటివి కరెక్ట్ కాదు. ఇప్పుడు రమణ విషయంలో జరుగుతున్నది అదే. మొత్తం టోటల్గా కూడా దొంగగా చిత్రీకరించడం కూడా, మాట్లాడడం కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి హోదాలో ఉన్న ఎస్హెచ్ఓ గారు మాట్లాడినటువంటి విషయాల మీద తప్పనిసరిగా మేము చూస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఫర్దర్ ఇది ఏ యూనియన్కు సంబంధించిందో కాదు, ఇది అంతా కేవలం ఒక జర్నలిస్ట్ కుటుంబం మీద పడినటువంటి ముద్రగా మనం భావించి ఈరోజు వ్యతిరేకిస్తూ ఎస్పీ గారికి కూడా మన విషయాలను తెలియజేయడం జరిగింది.
నంద్యాల జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున మేము రమణను దొంగ అని ముద్ర వేయడం ఖండిస్తున్నాం. మేము పోలీసులు కానీ ఎవరైనా కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు, కానీ అర్ధరాత్రి పోయి రమణను అరెస్ట్ చేసి నువ్వు దొంగను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తామనేది శోచనీయం. కాబట్టి పోలీసులు కూడా మంచి ప్రవర్తనతో మెలగాలని, మన విలేకరులు కూడా మంచి సాంప్రదాయంతో మెలగాలని మేము ప్రవర్తిస్తున్నాం.
ఈరోజు నంద్యాలలో సీనియర్ జర్నలిస్టులు మిగతా పాత్రికేయులతో కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా యూనియన్లకు అతీతంగా తోటి జర్నలిస్టుకు జరిగిన ఘటనను ఖండిస్తూ నంద్యాల గౌరవ ఎస్పీ గారిని కలిసి, అయ్యా మేము ఏదైనా తప్పు చేస్తే ముందుగా నోటీసులు ఇచ్చే చట్టాలు ఉన్నాయి, అవి ఇచ్చి మమ్మల్ని గౌరవించమని అడుగుతున్నాము. మేము ఒకవేళ నిజంగా తప్పు చేస్తే దాంట్లో రుజువు ఉంటే మమ్మల్ని మీరు కూడా చట్ట ప్రకారంగా అట్లే వివరించండి, కానీ మమ్మల్ని ఒక దొంగను, ఒక దోషిని, రౌడీలను, గూండాలను ప్రవర్తించినట్టు మా పట్ల ప్రవర్తించొద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ నిజంగా అలా జరిగింది అనేది ఏమన్నా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే, ఇంట్లో మహిళలు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, ఒక జర్నలిస్టుకు అవమానం జరుగుతుందని అంటే ఇతర జర్నలిస్టులు ఎంతో మనోవేదనకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసులు వ్యవహరిస్తే బాగుంటుందని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, జర్నలిస్టులను కానీ తర్వాత విలేకరుల పట్ల మంచి ప్రవర్తనతో ఉండాలని నాయకులకు అందరు అధికారులకు చెప్పారు. కానీ ఎక్కడ కూడా ఎవరు అవి పాటిస్తున్నట్టు కనపడట్లేదు. ఎక్కడ చూడు జర్నలిస్టులను వేధించడము, బెదిరించడము, లేకుంటే ఇతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. రీసెంట్ గా కొట్టడాలు, దాడులు జరగడాలు కూడా జరిగాయి. అలాంటివి జరగకుండా మరోసారి ముఖ్యమంత్రి గారు అధికారులకు చెప్పి జర్నలిస్టులకు స్వేచ్ఛనిచ్చి పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి కోరుతున్నాం.